హాయ్ అండి. వాతావరణం చల్లగా ఉంది. ఈవినింగ్ అయిపోయింది. నేను ఆఫీస్ నుంచి కూడా వచ్చేసాను. పిల్లలు ఆడుకుంటున్నారు, ఏదైనా చేయొచ్చు కదా అని అడిగేసరికి ఇంకా బజ్జీలు అయితే వేయడానికి రెడీ అయిపోయాను. ఇంకా ఇలా పిండి అయితే తీసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం వాము వేసుకొని ఇంక ఇలా అయితే నీళ్ళు పోసుకుంటూ కొంచెం కొంచెంగా కలిపేసుకుంటున్నాను. వాము వేసుకుంటే కనుక శనగపిండి కాబట్టి అరుగుదల ప్రాబ్లం రాదు కాబట్టి అని నేను నా ఉద్దేశంతో కొంచెం వాము అయితే వేసి కలిపేస్తున్నాను. బ్యాటర్ అనేది ఈ విధంగా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. దానికి లోపల మిరపకాయల లోపలికి స్టఫింగ్ కోసం అని వాము, కొంచెం ఉప్పు బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దాంట్లో కొంచెం శనగపిండి అయితే వేసేసుకొని ఇంక ఇలాగైతే పచ్చిమిరపకాయల్లోకి స్టఫింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా అలా అన్నీ స్టఫింగ్ చేసేలోపు నూనె అయితే కాగుతుందని పొయ్యి మీద అయితే నేను ఇలాగా నూనె అయితే పెట్టేశాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇంకా శనగపిండిలో ముంచేసేసి బజ్జీలు అయితే వేసేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి బజ్జీలు తినలేరు కాబట్టి వాళ్ళ కోసము కొంచెం అరటికాయ బజ్జీలు అయితే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఈ బజ్జీలు అయితే కాలిపోయాయి, రెండు వైపులా శుభ్రంగా తీసేసాను. ఇంకా బజ్జీల కోసం, అరటికాయ బజ్జీల కోసం ఇంకా హాఫ్ అయితే కట్ చేసేసి పీల్ తీసేసి వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా చిన్న చిన్నగా బజ్జీలు అయితే వేసేసాను. పిల్లల కోసమేమో అరటికాయల బజ్జీలు, మా కోసమేమో మిరపకాయ బజ్జీలు. ఇంకా మిరపకాయ బజ్జీల్లోకి ఉల్లిపాయ, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసుకొని ఇలాగ స్టఫింగ్ అయితే చేశాను. టేస్ట్ అయితే అబ్బా చెప్పనవసరంలో, వేడి చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు టేస్ట్ చేశారు అంటే కనుక అబ్బా ఆ టేస్టే వేరబ్బా. ఇంక ఈవినింగ్ మేము పైకి వెళ్ళిపోయి నేను మా వారు ఎంజాయ్ చేసుకుంటూ ఇలా తినేసాము. మా పిల్లలు కూడా బజ్జీలు అయితే తినేశారు. మీరు కూడా ఇలాగే చేస్తారేమో కామెంట్ చేయండి. Bye bye.